నమస్తే, నా పేరు మధు. మాది సిరివెల్ల మండలం, గోవిందపల్లె గ్రామం. గత 3 సంవత్సరంల నుంచి నేను పొట్టేళ్లను పెంచుతున్నాను. 3 సంవత్సరాల పైనే అవుతుంది. పొట్టేళ్లను 3 నెలల నుంచి 6 నెలల మధ్యలో తీసుకొని వచ్చి వాళ్ళని 3 నుంచి 4 నెలలు సాకి అమ్మడం జరుగుతుంది. మేము మార్కెట్లో వివిధ రకాల ప్రోడక్ట్లను, విటమిన్ టానిక్లను, లివర్ టానిక్లను, కాల్షియం టానిక్లను వాడడం జరుగుతుంది. ఎన్నో సప్లిమెంట్లను, ఎన్నో ఫీడ్లను రకరకాల మార్కెట్లో దొరికే మంచి బ్రాండ్ అయినటువంటి వాటిని కూడా వాడినాము. సరిగ్గా ఫలితాలు అయితే దొరకలేదు. మేము యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే మాకు Jeevamrutham ప్రోడక్టు మేము ఏం పని చేస్తుందిలే, ఎట్లా పనిచేస్తుందని ఒకసారి శాంపిల్కు 5 లీటర్ల క్యాన్ తెచ్చుకొని 10 ml చొప్పున తాపినాము. వాటిని వాడిన తర్వాత జీవాలు మంచి వ్యాధి నిరోధక శక్తి పొంది జీవాలు ఎక్కువ తూకం వచ్చి ఎక్కువ లాభాలకు వచ్చినాయి. మేము గతంలో 4 నెలల నుంచి 4.5 నెలల పట్టేది ఒక బ్యాచ్ని అమ్మడానికి. ఇప్పుడు మేము 3, 3.5 నెలలకే అమ్మడం జరుగుతుంది. మంచి వెయిట్ వచ్చినాయి. 3 నెలల పిల్లలు తెచ్చుకొని మేము 6 నెలలు అట్లా సాకి అమ్ముతాము. ఈ ప్రోడక్ట్ బేసిక్గా వచ్చేసి ఆయుర్వేదిక్ ప్రోడక్టు. ఈ ప్రోడక్ట్ వాడడం వలన మంచి ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యి మన ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి ఆయుర్వేద లక్షణాలు కలిగినటువంటి మన పూర్వీకులు వాడేటటువంటి పదార్థాలే అందులో ఉంటాయి. పసుపు అయితేనేమి, అల్లం అయితేనేమి, ఎల్లిపాయలు అయితేనేమి, ఆయుర్వేదిక్ లక్షణాల పదార్థాలు ఉంటాయి. ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల ఎంతో లబ్ధి పొందినాము మేము. ఇవాళ పొట్టేళ్ళ పెంపకందారులందరికీ ఎందరికో మేలు అవుతుందని నేను అనుకుంటున్నాను. నేను కూడా వాడుతున్నాను. కావాలంటే నా నెంబర్ కూడా ఇస్తున్నాను. నా నెంబర్ తీసుకోండి, 9542748934 నా నెంబరు. మాది గోవిందపల్లె గ్రామము. ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మాకైతే మేలు జరిగిందని నేను అనుకుంటున్నాను. మాకు కొన్ని జీవాలు వానాకాలం అయితేనేమి, చలికాలం అయితేనేమి సరిగ్గా మేత మేయవు. మేత మేయకుండా అంటే మేము మంచి టానిక్లు, కాల్షియం టానిక్, లివర్ టానిక్ అవి ఇవి తాపుతున్నాము. అవి గ్రోత్ రావడం మేయకుండా మేము మేస్తే మనకు బరువు వచ్చి ఏదన్నా బాగుంటుంది. ఇవి తాపడం వల్ల మంచి మేత బాగా మేస్తాయి. మేము అబ్జర్వ్ చేసినాము. ఈ ప్రోడక్ట్ వాడిన నుంచి మంచి రిజల్ట్ వచ్చి గ్రోత్ వస్తున్నాయి పొట్టేళ్ళు. మంచి వ్యాధి నిరోధక శక్తి వస్తుంది. మెయిన్ రోగాలు రాకుండా మంచి వ్యాధి నిరోధక శక్తి వచ్చే మన కాడ 3 నెలలు టైం ఉంటుంది. 3 నెలలలోపు మేపనికి బాగా ఆస్కారం ఉంటుందని. ఏదైనా మెత్తగా ఉండి ఏదైనా మేయకుండానే మేము 20 మేలు తాపుతాం దీనికి. అది మంచి మేసి సాయంత్రానికి మళ్ళీ రికవర్ అయ్యి బాగా మేస్తుంటుంది. మనకు రోగాలు రాకముందుకే క్యూర్ చేసుకుంటాం మేము. మామూలుగా అయితే అన్ని వ్యాక్సిన్లు, PPR అవి వేసుకుంటాము. కానీ వాటితో పాటు ఈ సప్లిమెంట్ వాడితే అదనంగా మనకు బెనిఫిట్ ఉంటుంది. పూర్వపు రోజులలో మా నాయన మా అబ్బాయిలు పొట్టేలు మేపేటోళ్ళు, కానీ అప్పుడు ఇన్ని రోగాలు లేకుండా ఉండే మామూలుగా అయితే పొట్టేలు మేపే వాళ్ళకు. ఇప్పుడు రోగాలు అన్నీ బయటకు పోయి అంత ఎక్కువవుతున్నాయి. పూర్వపు వాడే పద్ధతిలో ఆయుర్వేదిక్ ప్రోడక్ట్, ఈ ప్రోడక్ట్ వాడడం వల్లనే కొంచెం మేలు జరుగుతుందని నేను అనుకుంటున్నాను. రైతులు లక్షణంగా నిరభ్యంతరంగా వాడొచ్చు అని చెప్తాను. 5 లీటర్ల క్యాన్లు 3 తెప్పించుకున్నాం మేము. ఇంతవరకు ఒక 15 క్యాన్లు తెప్పించుకున్నాం మొత్తం. 5 సార్లు 5 మూల 15. బాగానే పనిచేస్తుంది. మంచి రిజల్ట్ ఉంది. గ్రోత్ కానీ కానొచ్చింది మాకు. జీవం కానీ అప్పుడే తెలిసిపోతుంది నీకు.
గ్రోత్ అనేది పొట్టేలు పిల్ల జనరల్గా 3 నుంచి 9 నెలల వరకు గ్రోత్ ఉంటుంది. మేము 4 నెలల 5 నెలల పిల్లని తీసుకొని వచ్చి పెంచి మంచి లాభానికి అమ్ముతాం. మేము జత 20,000 ఆ రేంజ్లో తెచ్చుకుంటాము, 30,000 ఆ రేంజ్లో అమ్ముతాం. మేము ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి మనం జీవితంలో నిత్య జీవితంలో ఎప్పుడు మనం డైలీ వాడేటివే ఇంగ్రీడియంట్ దీంట్లో ఉండేటివి. గొర్రెలకు జనరల్గా అల్లోపతిలో చాలా vitamin tonic, Ayurveda vitamin tonic, calcium tonic, liver tonic వాడుతుంటాం. కానీ అన్నిటికంటే మెరుగ్గా మంచి సత్ఫలితాలను ఇచ్చిందని నేను దీన్ని భావిస్తున్నాను. ముఖ్యంగా నాతోటి పొట్టేళ్ళ పెంపకందారులందరికీ నేను ఏం తెలియజేయాలనుకున్నా అంటే, ఈ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ వాడడం వల్ల మంచి మాంసం పురుగులకు కానీ మాంసం వాడే వాళ్ళకి కానీ ఈ ప్రోడక్ట్ వాడి పొట్టేలు మాంసం ప్రోడక్ట్ తయారైతే మంచి ఆహార పోషక విలువలు ఉంటాయి, మంచి ఆరోగ్యకరమైనటువంటి మాంసాన్ని తినే వాళ్ళం అవుతాము. మేము మామూలుగా అయితే 4.5 నెలలు మేపాల్సింది వస్తుంది ఒక బ్యాచ్. మాకు ఈ వాడడం వల్ల 3.5 3 నెలల లోపే వచ్చేస్తున్నాయి, కొన్ని వచ్చేస్తాయి. 3 నెలలకు మేము 3.5 నెలలకు మొత్తం అమ్మేసుకొని బ్యాచ్ రైట్ ఆఫ్ చేసేస్తాం, మొత్తం క్లియర్ చేసి. వ్యాధులు ఎక్కువ శాతం వ్యాధులు రాకుండా ఉండాలంటే ఈ టానిక్ వాడినా కానీ మంచి సత్ఫలితాలు ఉంటాయి. మనం తీసుకునే జాగ్రత్తలన్నీ తీసుకుంటాం, కానీ ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మేలైన మెరుగైన చర్యలు సత్ఫలితాలను పొందగలుగుతున్నాం మేమైతే. నా తోటి పొట్టేళ్ల పెంపకందారులందరికీ నేను చెప్తున్నాను, ఈ ప్రోడక్ట్ ఖచ్చితంగా వాడండి, నేను రికమెండ్ చేయడం జరుగుతుంది. 1 లీటర్ షాంపిల్ తెచ్చుకొని ఖచ్చితంగా వాడి మెరుగైన ఫలితాలను పొంది చూస్తారు, ఆటోమేటిక్గా మీరే తెప్పించుకొని వాడతారని నేను అనుకుంటున్నాను. నేను మార్కెట్లో ఎన్నో రకాలైనటువంటి మందులను చూశాను, అల్లోపతిలో చూశాను, చాలా రకాల ప్రోడక్ట్లు చూసినాం. కానీ ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల రైతులందరికీ ఎంతో మేలు జరుగుతుంది. నేను 50 పొట్టేళ్లతో స్టార్ట్ చేసి ఈరోజు నా దగ్గర 150 పొట్టేళ్ల పైనే ఉన్నాయి. ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మనకు వ్యాధి నిరోధక శక్తి పెరిగి జీవాలు ఎక్కువ రోజులు ఉంటాయి, మాకు మోర్టాలిటీ తగ్గిపోతే మాకు ఏదైనా డబ్బులు మిగిలే అవకాశం ఉంటుంది. ఈ ప్రోడక్ట్ రైతులందరూ వాడవలసిందిగా నేను కోరుచున్నాను.